ఈరోజు మన వెంకటాపురం గ్రామ పంచాయతీ స్థాయి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశం మనకు మీరందరూ కూడా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆనాడు కాంగ్రెస్ పార్టీగా చెప్పినటువంటి పథకాలు, ఆరు గ్యారంటీ పథకాలు చెప్పిన సందర్భంలో మీరందరూ కూడా మరి ఓట్లేసి భారీ మెజార్టీతో మీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. గెలిపించిన తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడ ఎమ్మెల్యేగా మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యాను. ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెల గెలవడం జరిగింది. మరి ఈ సంవత్సర కాలంలో మొన్నటి సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సర కాలంలో మన ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి జరుగుతూ ఉన్నాయి, అందరికీ అందుతున్నాయా లేదా, అందకపోతే ఎందుకు అందట్లేదు, పథకాలన్నీ అధికారులు మంచిగా పనిచేస్తున్నారా లేదా అని చెప్పేసి ఇవాళ వెంకటాపురం గ్రామ పంచాయతీ వరకే సమావేశం పెట్టాం. మీకోసం మీ గ్రామ పంచాయతీలో వెంకటాపురం, దేవరనాగారం, పాపాయిగూడెం ఈ మూడు గ్రామాలకు సంబంధించి కొత్త పంచాయతీ, గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొత్త పంచాయతీ నేనే చేయడం జరిగింది. ఇది కరకగూడెం మండలం కూడా కొత్త మండలం నేనే చేశాను. ఈ పంచాయతీ కొత్త పంచాయతీ నేనే చేశాను. మీకు ఇవాళ కొత్త బిల్డింగ్ కూడా గ్రామ పంచాయతీ బిల్డింగ్ మేమందరి సమక్షంలో ప్రారంభం చేసుకున్నాం. చాలా అందంగా కట్టారు. మన ఐటీడీఏ ఇరిగే ఐటీడీఏ ఇంజనీరింగ్ అధికారులకు మంచిగా వారికి అభినందనలు తెలియజేస్తాను. మంచి బిల్డింగ్ కట్టారు. ఇక్కడ సర్పంచ్ ఉంటారు, వార్డు మెంబర్లు ఉంటారు, కార్యదర్శి. ఇక్కడ ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు మనం వచ్చే నిధుల్ని బట్టి ఏ రకంగా మనం డెవలప్మెంట్ చేసుకోవాలి ఏంటి అనే దాని మీద చర్చించుకోవడానికి, మాట్లాడుకోవడానికి, మన ప్రభుత్వ పథకాలు మన గ్రామ పంచాయతీ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఈ పంచాయతీ ఆఫీస్ ఉపయోగపడుద్ది. అదే కాకుండా ఈ సంవత్సర కాలంలో చూసినప్పుడు మన ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన విధంగా మరి మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పది లక్షల రూపాయలు, మూడవది ఐదు వందలకే గ్యాస్ బండ, నాలుగో పథకం రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు.
మన నెలలో మన ఇంట్లో కరెంటు రెండు దేవరనగరం పాపాయగూడెం ఈ నూట ముప్పై కుటుంబాలకు మంచినీళ్ళు ఇస్తున్నారా?
పాపాయిగూడెం ఇస్తున్నాం సార్, ఎవ్రీడే.
మంచినీళ్ళ సమస్య లేదు.
లేదు సార్ అంటున్నా.
ఏమ్మా మంచినీళ్ళ సమస్య లేదుగా? లేదు. ఓకే, సంతోషం. ఈది లైట్లు వెలుగుతున్నాయా?
వీధి లైట్లు నలభై ఏడు స్తంభాలు ఉన్నాయి సార్, అన్నిటికి సఫిషియెంట్ వెలుగుతున్నాయి సార్,
ఈ మూడు గ్రామాల్లో ఈ మూడు గ్రామాల్లో కరెంటు బల్బ్స్ ఉన్నాయి కదా, నైట్ పూట ఈది లైట్లు వెలుగుతున్నాయా?
వెలుగుతున్నాయి సార్, వెలుగుతున్నాయి.
వెరీ గుడ్, ఈది లైట్లు వెలుగుతున్నాయి, ఇబ్బంది లేదు.
లేదు సార్.
వాటర్ ట్యాంకులు ఎన్ని ఉన్నాయి?
మూడు సార్.
వాటర్ ట్యాంకులు మూడు.
అవును సార్.
ఓహెచ్ఎస్ఆర్ ఎక్కడెక్కడ?
ఓహెచ్ఎస్
ఇక్కడ వెంకటాపురం ఒకటి,
వెంకటాపురం, దేవరనారం, పాపాయిగూడెం సార్.
మూడు వాటర్ ట్యాంకులు ఉన్నాయి. ఆ మూడు వాటర్ ట్యాంకులు కూడా క్లీన్ చేస్తున్నారా?
అవును సార్. అంటే మంత్లీ త్రీ టైమ్స్ చేస్తాం సార్. ఒకటో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవై రెండో తారీఖు సార్.
ఆ నెల నెల మూడు సార్లు శుభ్రం చేస్తున్నారు ట్యాంకులు, నీళ్ళు కూడా.
మూడు సార్లు చేస్తున్నాం అంటే గార్బేజ్ ప్రతి ఉదయం ఉదయం ఏడు గంటలకల్లా బండి వెళ్ళిపోద్ది సార్, చెత్త బండి. ఇల్లు ఇల్లుకి చెత్త కలెక్షన్ చేసుకుని.
ఓకే, ఏం కంప్లైంట్స్ లేవు. ఇంకా మంచిగా పని చేయండి, ఏం కంప్లైంట్ రావద్దు. వచ్చేది ఎండాకాలం, బాగా పని. ఈరోజు పినపాక నియోజకవర్గం వెంకటాపురం గ్రామ పంచాయతీ స్థాయి సమీక్ష సమావేశం అధికారులు ప్రజలతో కలిసి నిర్వహించడం జరిగింది. ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఈ వెంకటాపురం గ్రామ పంచాయతీలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు మరి వాటి మీద సమీక్ష చేయడం జరిగింది. ఈ పథకాలు ప్రజలకు మంచిగా అందుతున్నాయా లేదా, వాళ్ళకు ప్రయోజనం చేకూరుతుందా లేదా, అభివృద్ధి కార్యక్రమాలు ఏ మేరకు జరుగుతున్నాయి, మరి ఈ గ్యాప్స్ ఏమైనా ఉన్నాయా, ఇంకా చేయాల్సిన పనులు ఏమున్నాయి, మరి ప్రజల మధ్యనే ఈ పంచాయతీ స్థాయి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని మరి అన్ని శాఖల అధికారులతోని సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సం ఈ సమీక్ష సమావేశంలో మరి ఇంకా కొన్ని గ్యాప్స్, ఇంకా పనులు కావాలని కోరారు. తప్పనిసరిగా అవి నిధులు మంజూరు చేయించి ఈ పథకాలు కూడా అందని వాళ్ళకు అందించే విధంగా మరి సమావేశం ఉపయోగపడుతుంది. చాలా సమస్యలు తెలుసుకోవడం జరిగింది. వాటికి అధికారులతో అంచనాలు తయారు చేయించి నిధులు మంజూరు చేయించి రాబోయే రోజుల్లో వెంకటాపురం గ్రామ పంచాయతీలో ఈ ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకం అర్హత కలిగిన ప్రతి పేదవాళ్ళకు అందించే దానికోసం, ఈ ప్రాంతంలో మిగిలిపోయినటువంటి మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికోసం సమీక్ష సమావేశం నిర్వహించడం చాలా బాగా జరిగింది. ప్రజలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాలు చెప్పారు. ఆ రకంగా ఈ పంచాయతీని రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి పదంలో మరి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.